హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. ఈరోజు వీడియోలో అయితే మనం పంచలోహం అండ్ అదర్ కలెక్షన్ కూడా చూద్దాము. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఓకేనా? పేమెంట్ చేసిన తర్వాత కంప్లీట్ అడ్రస్ అయితే పెట్టాలండి. కంప్లీట్ అడ్రస్ పెట్టి కింద మీకు డిటీడీసీ కావాలా పోస్ట్ కావాలా అనేది మెన్షన్ చేయాలి. ఓకే, డిటీడీసీ పోస్ట్లో పంపిస్తాము. సౌత్ స్టేట్స్ అయితే, బెంగళూరు అండ్ నార్త్ అయితే ఓన్లీ పోస్ట్ ఉంటుంది. ఓకేనా? ఇది అండ్ కంప్లీట్ అడ్రస్ ఇవ్వండి. ఓకేనా? తర్వాత మేము 2 to 4 డేస్లో పంపిస్తాము. 5 to 7 డేస్లో మీకు రీచ్ అవుతుందండి, వర్కింగ్ డేస్. ఈ 2 to 4 డేస్లో మీకు ట్రాకింగ్ రాకపోయినా, 5 to 7 working డేస్లో డెలివరీ రాకపోయినా చెప్పటం మర్చిపోవద్దు. 7 వర్కింగ్ డేస్ అండి. అండ్ ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండాలండి, చెక్ చేసుకుంటూ ఉండాలి, వస్తుందిలే అని వదిలేయద్దు. ఇది నెక్స్ట్ ప్రోడక్ట్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అన్బాక్సింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. ఎవరొకరు హెల్ప్ తీసుకొని మరీ ఒక చేత్తో ఆపరేట్ చేయకుండా కంప్లీట్ 360 డిగ్రీస్ వీడియోలో మొత్తం ఇక్కడ కనిపించేటట్టు ఓపెన్ చేసి దాంట్లో ఏదైనా డ్యామేజ్ వస్తే ట్రాన్స్పోర్ట్లో జరిగే అవకాశం ఉంది కదా, ఎప్పుడైనా జరగచ్చు. ఎందుకు తీసి పెట్టుకోవడం బెటర్ కదా. ఎక్కడ ఆన్లైన్లో పర్చేస్ చేసినా అన్బాక్సింగ్ అనేది తీసి పెట్టుకోండి, ఏదైనా డ్యామేజ్ క్లెయిమ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో లేకుండా డ్యామేజ్ వచ్చినా లేదంటే ఒక ప్రోడక్ట్ ఇంకొక ప్రోడక్ట్ వచ్చినా సరే ఎక్స్చేంజ్ చేయటం కుదరదు. దాంట్లోనే కదా మనకు ఉండే ప్రూఫ్. సో మిస్ చేయొద్దు అన్బాక్సింగ్ వీడియో అనేది. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఫిక్స్డ్ ప్రైసెస్ ఉంటాయండి, ఎక్స్చేంజ్ రిఫండ్స్ ఏమీ ఉండవు. నార్మల్గా మీకు ప్రోడక్ట్ ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, దయచేసి విని బుక్ చేసుకోండి. క్లియర్గా వింటేనే తెలుస్తుంది. మేము అంటే సింగిల్ మెటల్ది వచ్చేసి మేము పంచలోహం అనుకున్నాము, లేదంటే పంచలోహంది సింగిల్ మెటల్ అనుకున్నాము. ఇలాంటి ఇష్యూస్ లేకుండా ఉండాలి అని అంటే ప్రోడక్ట్ చూసి మ్యూట్లో పెట్టుకొని ప్రోడక్ట్ చూసి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకుంటే ఏదనేది మీకు అర్థం కాదు కదండి. కాబట్టి దయచేసి విని బుక్ చేసుకోండి. డీటెయిల్గా ఉంటుంది కదా, పాలిష్డా అన్పాలిష్డా అన్ని డీటెయిల్స్ వినైతే బుక్ చేసుకోండి. ఓకే, సైజ్ అలాగే అంటే డ్యామేజెస్కి అది ఎక్స్చేంజ్ ఉంటుందండి, మళ్ళీ అలా అనుకోవద్దు. అన్బాక్సింగ్ వీడియోతో ఖచ్చితంగా డ్యామేజెస్కి అయితే ఉంటుంది. రింగ్స్ కానీ bangles కానీ సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవు. ఇక్కడ క్లియర్గా స్కేల్తో చూపిస్తాను. మీకు డౌట్ ఉన్నా సరే స్కేల్తోని చూసుకోండి, స్కేల్తో చూసుకొని బుక్ చేసుకోవడం చాలా బెటర్. వచ్చిన తర్వాత ఫీల్ అయ్యేదానికంటే ఇక్కడ 2 minutes అయితే స్పెండ్ చేసి దయచేసి బ్యాంగిల్ చెక్ చేసుకునే బుక్ చేసుకోండి. ఎక్స్చేంజ్ అయితే ఉండదు సైజ్ ఇష్యూస్కి. కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నానండి ఇది.
అండ్ కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వండి. ఫోన్ చేసినప్పుడు మీకు ఏదైతే నంబర్ వర్క్ అవుతుందో ఆ నెంబర్ ఇవ్వండి. అడ్రస్లో ఫోన్ చేసినప్పుడు రెస్పాన్స్ అవ్వండి అండి. మళ్ళీ కంప్లీట్ అడ్రస్ లేకుండా బ్యాక్ వచ్చింది అనుకోండి, షిప్పింగ్ ఛార్జెస్ వేస్ట్ అవుతాయండి, మళ్ళీ పే చేయాలి. ఇప్పుడు సైజ్ ఇష్యూస్ కూడా ఎక్స్చేంజెస్ అడుగుతుంటారండి, అది మనకు అర్థం అవట్లేదు. ఏంటి అని అంటే ఇప్పుడు 300 రూపాయలు 380 రూపాయలు బ్యాంగిల్ కొనుక్కుంటున్నారండి. నేను వచ్చేటప్పుడు వాళ్ళకి 100 పే చేయాలి, మీరు మళ్ళీ నాకు వేసినప్పుడు 100, ఇంకొకసారి మీకు ఎక్స్చేంజ్ పెట్టినప్పుడు ఇంకొక 100, 380 రూపాయలు ప్రోడక్ట్కి 300 షిప్పింగ్లో పోతే మధ్యలో మనకి ఎంత మిగిలేయండి, 80 రూపాయలు. సో టోటల్లీ థర్డ్ పర్సన్కి మనం అనవసరంగా పే చేసినట్టుగా అవుతుందండి. దానికి న్యూ ప్రోడక్టే వస్తుంది. అర్థమైంది అనుకుంటాను ఎందుకు ఇంతలాగా చెప్తున్నాను అని అంటే. కాబట్టి స్కేల్తో చక్కగా bangles తీసుకొని స్కేల్తో ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా? ఇలా స్కేల్తో చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ రింగ్ అంటే రింగ్ సైజర్ యాప్లో చెక్ చేసుకోండి. ఇది ఇలాంటిది అందరి దగ్గర ఉండదు కదా. రింగ్ సైజర్ యాప్లో మీ రింగ్ తీసుకొని రింగ్ సైజర్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని చూసేసుకోండి. ఓకే, ఇదండి ప్రాసెస్. క్లియర్గా చెప్తున్నానండి. మళ్ళీ నాకు కొంచెం ఎక్స్ప్లెనేషనే ఉంటుంది ప్రోడక్ట్స్ కంటే, అయినా సరే మళ్ళీ చెప్తూ ఉంటాను. ఇవి డీటెయిల్స్ అయితే. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్, ప్రతి వీడియో డిస్క్రిప్షన్లోని క్లియర్గా అంతా మెన్షన్ చేసి ఉంటుంది. ఒకసారి చదువుకొని బుక్ చేసుకోండి కొత్తగా వచ్చేవాళ్ళు. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇంకొక డౌట్, నిజంగా వీళ్ళు పంపిస్తారా అనే డౌట్ ఖచ్చితంగా అందరికీ ఉంటుందండి. ఎస్, పంపిస్తాము. మీకు ఎలా తెలుస్తుంది అని అంటే అది క్యాష్ ఆన్ డెలివరీ లేదు కదా అని చాలామంది అడుగుతున్నారు, మేము మిమ్మల్ని ఎలా నమ్మాలి అని. అంటే ఎక్కువ అమౌంట్ పెట్టేసి ఒకేసారి బల్క్గా బుక్ చేసుకోవద్దండి. సింగిల్ చిన్న ప్రోడక్ట్, ఒక రింగో లేదంటే మెటల్ లాంటివి ఒక చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకోండి. మా సర్వీస్ ఎలా ఉంటుందో, క్వాలిటీ ఎలా ఉంటుందో అనేది మీకే అర్థమవుతుంది నిజంగా పంపిస్తారా లేదండి. పెద్ద ప్రోడక్ట్ బుక్ చేసేసుకుని అనుమానం ఉంటుంది కదా, ఇవన్నీ లేకుండా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకోండి, మీకే తెలుస్తుంది. అండ్ మన ప్రోడక్ట్ రివ్యూస్ కోసం, ఫీడ్బ్యాక్స్ కోసం కమ్యూనిటీ ట్యాబ్ చెక్ చేయొచ్చండి. అక్కడ రివ్యూస్ అన్నీ ఉంటాయి, ప్రోడక్ట్ రివ్యూస్, పంచలోహం చైన్స్ కానీ అన్నిటివి. ఓకే, ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఇదండి ప్రాసెస్ అయితే. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కానీ ట్రాకింగ్ లింక్ కానీ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయండి. డిటీడీసీ అయితే డిటీడీసీ స్టిక్కర్ పైనే ట్రాకింగ్ లింక్ ఉంటుందండి. www.dtdc. అని చూసుకొని ట్రాకింగ్ చెక్ చేసుకుంటూ ఉండండి. ఓకే, ఇది మెయిన్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. టోటల్గా అయితే ఫస్ట్ టైం బుక్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇంట్రొడక్షన్ అంతా విని అయితే బుక్ చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే చూద్దామండి.
చిన్న వీడియో అండి ఈరోజు, బాగా కోల్డ్ ఉందన్నమాట. ఓకే, ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహంలో బ్యాంగిల్ అండి. జస్ట్ ఒక కడా వస్తుంది, ఒక బ్యాంగిల్ అనమాట.
ఓకే, క్లోజ్డ్, బ్యాక్ క్లోజ్డ్ వస్తుందండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్ అనమాట. అండ్ మెటల్ మీకు చక్కగా వస్తుంది. ఎన్నిసార్లు రీపాలిషింగ్ అయితే చేయించుకోవచ్చు అండి. అండ్ ఇవి వచ్చేసి నో స్టోన్ గ్యారంటీ అండి. ఏదైనా సరే రింగ్స్ కావచ్చు, ఏది కావచ్చు, బంగారంలోనే మనకు ఉండదు కదా. బట్ మెటల్ అనేది మీకు చక్కగా ఎన్నిసార్లు అయినా రీపాలిషింగ్ చేసుకోవచ్చు. లైఫ్ టైం వస్తుందన్నమాట. ప్యూర్ పంచలోహం with micro polishing. Functional wear అయితే ఎక్కువ లైఫ్ టైం వస్తుంది, ఇయర్స్ వస్తుంది పాలిషింగ్ అనేది. లేదు డైలీ వాడేస్తామంటే 6 నెలలు మళ్ళీ మళ్ళీ రీపాలిషింగ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఓన్లీ కడా అయితే రాదండి. ఓకే, విత్ బ్యాంగిల్తో పాటు ఇలా కాంబోనే వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం విత్ పాలిషింగ్లో వస్తుంది. ఓకేనా? ఇలా ఒక దగ్గర అటాచ్మెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. బ్యాక్ క్లోజ్డ్ వస్తుంది, మంచిగా వెయిట్ కూడా ఉంటుందండి. ఓకే, కంప్లీట్. ఇది వచ్చి 26 24 ఉన్నాయండి. 28 ఓన్లీ సింగిల్ సెట్ అయితే అవైలబుల్గా ఉంది. 26 చూసారా, 6 సెంటీమీటర్స్. 24 అయితే 5.6 to 5.7 centimetres అండి. 28 అనేది 6.2 to 6.3 centimetres. ఇదైతే వినడం లేదండి, మ్యూట్లో పెట్టుకొని చూస్తున్నారు. అండ్ బ్యాంగిల్ సైజ్ చెక్ చేసుకోవడం లేదు. చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రోజు స్కేల్తో చెప్పినా సరే ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క చార్ట్ ఫాలో అవుతారండి. మనం ఫాలో అయ్యేది నేను మీకు చూపిస్తున్నాను. ఓకేనా? లేదు మీకు ఈ సైజ్ కంటే మీరు 26 చూసుకున్నారు, నేను చూపించేది ఇది మీకు కొంచెం పెద్దగా వచ్చిందంటే నెక్స్ట్ సైజ్ ప్రిఫర్ చేయండి దయచేసి. ఎక్స్చేంజెస్ ఉండవు. క్లియర్గా చూపిస్తున్నాను కదండి. స్కేల్తో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి సైజ్ అనేది. ఒక్క నిమిషం అండి, బుక్ చేసుకునే ముందు ఒక 5 మినిట్స్ స్పెండ్ చేసి బుక్ చేసుకోండి. వచ్చిన తర్వాత సైజ్ సరిపోలేదు అనుకునే దానికంటే ముందే చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓకే, ఇలా లెందీ వీడియో అయినా సరే ప్రతిసారి చెప్తూనే ఉంటాను నేను. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకొని నచ్చినట్లయితే ఇలా చిన్న ఫ్లవర్ వచ్చింది, రిమైనింగ్ అంతా సింగిల్ స్టోన్తో వచ్చింది. 899 free shipping. లేదు మీకు రెండు ఇలాంటివే కావాలి అని అనుకుంటే నైబర్స్ అలా తీసుకోవచ్చు అండి. ఒకరు ఇది ఒక పేరు వేసుకొని ఇది ఇంకొకరు పేర్లా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? బట్ మీకు ఇలా అయితే వస్తుంది 899 ఫ్రీ షిప్పింగ్. వచ్చేసి సింగిల్ మెటల్ విత్ మైక్రో పాలిషింగ్లో వస్తాయండి. ఇలా పర్ల్తో వస్తుంది. ఓకేనా? రియల్ పర్ల్స్ అయితే ఉండవండి మనకి ఈ ప్రైస్లో నార్మల్గా. సో స్క్రూ బ్యాక్ వస్తాయి, కంప్లీట్ మైక్రో పాలిషింగ్లో. ఇలా బ్యాక్ ఓపెనే ఉంటుందండి, చిన్నగా ఫిక్స్ చేస్తారు. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇలా వైట్ బీడ్తో అనమాట వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి మనకి 240 ఫ్రీ షిప్పింగ్ అండి. 240 విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. స్క్రూ బ్యాక్లో కంప్లీట్ మైక్రో ప్లేటింగ్లో ఇవి కూడా అంతేనండి. డైలీ వేర్ అయితే 6 నెలలు హాట్ వాటర్ తగలకుండా వాడుకోవాలి. అప్పుడప్పుడు యూజ్ చేస్తే ఎక్కువ లైఫ్ టైం వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ప్యూర్ పంచలోహం డాలర్స్ అండి. జస్ట్ ఈ క్యాప్ ఇదంతా కూడా పంచలోహం వస్తుంది. అన్పాలిష్డ్ అండి. స్కిన్ టచ్ ఉండాలి, పాలిష్ అయితే లేదు. సో చూసుకోండి, హీట్ పెరిగినప్పుడు అలా డార్క్ అయితే వాష్ చేసుకోవచ్చు అండి. ఇవి కూడా రియల్ బీడ్స్ అయితే రావండి. ఓకే, ఎందుకంటే జాతిరత్నాలు ఆ జాతకం ప్రకారం అంతా వేసుకుంటారండి. ఇవి నార్మల్వే. మెటల్ అయితే ప్యూర్ పంచలోహంలో వస్తుంది. అన్పాలిష్డ్ థిన్గా ఇలా సింపుల్గా వస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కాంబో వస్తుందండి. లేదంటే 2 వైట్ కావాలన్నా ఇస్తాను, ఇలా కావాలన్నా తీసుకోవచ్చు, లేదు ఇదొకటి ఇదొకటి అయినా తీసుకోవచ్చు అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. $2 అయితే తీసుకోవాలి. సింగిల్ అయితే మళ్ళీ మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా అవుతుంది అనవసరంగా, లేదంటే ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్ అయినా తీసుకోవాలి. ఇప్పుడైతే ఒక కాంబో ప్రైస్ ఇలాగా 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? లేదు సింగిల్ కావాలి అని అనుకుంటే మీకు 175 ప్లస్ ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇక్కడ మనం చైన్ వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బ్లాక్ బీడ్స్లో అలా వేసుకుందాం అనుకుంటే తీసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. వాష్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు డార్క్ అయితే. నెక్స్ట్ ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహంలో ఇయర్ స్టడ్స్ అండి. కింద ఇలా హ్యాంగింగ్స్ వస్తాయి మువ్వలతో. ఓకేనా? మల్టీ కలర్లో వస్తుంది. స్క్రూ బ్యాక్ వస్తుందండి. బ్యాక్ అయితే హాఫ్ క్లోజ్డ్ వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇలా మీడియం సైజ్లో ఉంటాయండి. నా వేళ్ళ పైన మీరు సైజ్ అనేది చెక్ చేసుకోవాలండి. మీ ఇయర్ రింగ్ తీసుకొని మీ ఫింగర్స్ పైన పెట్టుకొని ఎన్ని ఫింగర్స్ కవర్ చేస్తుంది అనేది చూసుకోండి. దాన్ని బట్టి మీకు సైజ్ తెలుస్తుందండి. జూమ్లో ఉందా లేదంటే దూరంగా పెట్టారా అని మీకు దాంతో పనే లేదు. మీ వేళ్ళ పైన మీ ఇయర్ రింగ్ తీసుకుంటే చూసుకుంటే ఇది కూడా సైజ్ అనేది తెలుస్తుంది. నేను దూరం పెట్టచ్చు, దగ్గర పెట్టచ్చు, వేల సైజ్ అయితే చేంజ్ అవ్వదు కదా. సో స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసేసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిషింగ్లో అయితే వస్తాయి. చాలా బాగుంటాయండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందండి వాయిస్ కూడా, అందుకే త్వరగానే క్లోజ్ చేస్తాను. అండ్ డిస్పాచెస్ వచ్చేసి మండే అన్నీ క్లియర్ చేస్తానండి. ఈ 1 వీక్ మేము అవైలబుల్గా లేం కదా, కొంతమంది ట్రాకింగ్ ఇచ్చి కూడా డిస్పాచ్ అవ్వలేదన్నమాట. అన్నీ కూడా నేను మండేకి క్లియర్ చేసేస్తానండి.
ప్రీవియస్వి కూడా. ఓకేనా? వచ్చేసి ప్యూర్ పంచలోహంలో అన్పాలిష్డ్ డాలర్స్ అండి. ఓకేనా? ఇవేం మార్క్ చేయొద్దండి, ఏదైనా ఒకటే అంటే బుక్ చేసుకోండి. అన్పాలిష్డ్ కాబట్టి ఫినిషింగ్ ఇలా వస్తుంది, బయట ఎటువంటి పాలిష్ లేదు. డైలీ వేర్, స్కిన్ టచ్ ఉండాలి. ఓకేనా? అండ్ మెడ దగ్గర ఖచ్చితంగా వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి డార్క్ అయినా సరే వాష్ చేసేసుకోవచ్చు. మాకు అన్పాలిషింగ్లో కావాలి అనుకునే వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. లక్ష్మీ అమ్మవారి డాలర్స్ అండి, ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. ఈచ్ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. ఓకే, ఏదైనా ఓకే అనుకుంటేనండి, పర్టికులర్గా చిన్నగా చేంజ్ వస్తుంది అంతే. ఓకేనా? ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. హాట్ వాటర్లో అలా కూడా వాడేయచ్చు, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓమ్ డాలర్ అండి. యాక్చువల్లీ రెండు ఒకటే కాస్ట్ పడింది, సైజ్తో సంబంధం లేకుండా. ఓకే, ఓం డాలర్ ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 260 free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. ఇలా ఓం వస్తుంది, ఇక్కడ చిన్న హుక్ వస్తుందండి చైన్లో వేసుకోవడానికి. Unpolished daily wear. ఈ సమ్మర్లో కూడా అన్పాలిష్డ్ ఎప్పుడు డార్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. చూడండి, నేను ఊరు వెళ్ళాను, ప్రతి వీడియోలో చూపిస్తాను కదండి bangles ఎంత షైనింగ్ ఉంటాయో. బెంగళూరులో ఉన్నప్పుడు ఆంధ్ర వెళ్ళేటప్పటికి ఇంత డార్క్ అయినాయండి. ఎందుకు? Heat, body heat and also బయట ఎన్విరాన్మెంట్ హీట్ కూడా మనకి ఇదవుతుంది చూసారా. అండ్ 2 డేస్లో మళ్ళీ నాకు షేడ్ వచ్చేస్తుందండి. అది సమ్మర్ అయిపోతే మళ్ళీ ఆంధ్రాలో చాలామంది నాకు ఇదే అనమాట, హీట్ ఎక్కువైనప్పుడు డార్క్ అవుతుందండి అని. అలా డార్క్ అయ్యేదేనండి పంచలోహం. మీ బాడీలో హీట్ని అబ్జార్బ్ చేసుకొని డార్క్ అయ్యేదే పంచలోహం. ఓకేనా? సో ఆ టెంపరేచర్ బట్టి సమ్మర్లో కూడా డార్క్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. నేను ఎప్పుడూ చూపించే బ్యాంగిల్ ఇది. ఒకసారి చూపించాలనుకున్నా సడన్ చేంజ్ వచ్చింది. అసలు వెళ్ళిన 1 డేలోనే కంప్లీట్ చేంజ్ వచ్చేసిందండి. ఎప్పుడు ఎంత షైన్ ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే క్లైమేట్ కూడా చేంజ్ అయింది కదా అలా. ఓకేనా? 260 free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఏంటంటే వాష్ చేసుకోవచ్చు అండి, వాష్ చేసుకోగానే నార్మల్ షేడ్ వచ్చేస్తాయి. బట్ నేను వేసుకుంటూ ఉన్న 2 డేస్కి చేంజ్ అయిపోద్ది వాష్ చేయకపోయినా సరే. వచ్చేసి ఇవి న్యూ డిజైన్ అండి, ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ bangles. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సైజెస్ అయితే చెక్ చేసుకోండి. చాలామంది తీసుకున్న తర్వాత ఇది ఈ సైజ్ వచ్చిందండి అలా అంటున్నారు. ఈ సైజెస్ నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఎందుకు చూసుకోరో తెలియడం లేదు. లైట్ వెయిట్లోనే ఉంటాయండి. అన్పాలిష్డ్ డైలీ వేర్. ప్రతి దగ్గర ప్రతి చోట ఒక అటాచ్మెంట్ అయితే వస్తుంది. అక్కడక్కడ గీతల్లాగా స్ట్రైట్ గీతల్లో కూడా ఉంటాయండి, అన్పాలిష్డ్ కాబట్టి. ఓకేనా?
సో ఇవైతే చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ 24, 26, 28 అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 26 సైజ్ అండి. 26 సైజ్ చూసారా, చూసుకోండి. ఇన్నర్ డయామీటర్ అంటే 0 ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడండి. కొన్ని స్కేల్ ఇంకా 0కి ముందే కొంచెం పొడుగ్గా ఉంటాయండి, అక్కడి నుంచి చెక్ చేసుకుంటున్నారు. అలా కాదండి, 0 ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఇన్నర్ డయామీటర్ అంటే తెలుసు కదండి, 0 నుంచి స్టార్ట్ చేయాలి. అండ్ లోపల గ్యాప్ మాత్రమే హయ్యెస్ట్ డయామీటర్. కొంతమంది ఇలా పెడుతున్నారు, కొంతమంది ఇలా పెడుతున్నారండి. కాదు, ఇన్నర్ డయామీటర్ హయ్యెస్ట్ డయామీటర్ ఏదైతే ఉందో 0 నుంచి చెక్ చేసుకోండి. ఇది చూసారా, 5.9 సెంటీమీటర్స్, 5.8కి 9కి మధ్యలో ఉంది 26 సైజ్. ఓకే, ఈ సైజ్ ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. 26 ఇది. ఓకే, 24 సైజ్. అండ్ 24కి వచ్చేటప్పటికి మనకి 5.6 మాత్రమే ఉందండి, 5.6. సో మీరు స్కేల్తో చెక్ చేసుకుని నెక్స్ట్ సైజు కావాలి అంటే నెక్స్ట్ సైజ్ ప్రిఫర్ చేయండి. లేదు ఇది మాకు సరిపోతుంది అనుకుంటే ఇది బుక్ చేసుకోండి. ఓకే, నాకు స్కేల్తో పెట్టినప్పుడు కరెక్ట్గా పెట్టడం లేదండి నేను చెక్ చేయడానికైనా. ఇక్కడ మీరు చూసుకొని ఇలా మీరు చెక్ చేసుకొని మీకు ఏది కావాలంటారో ఆ సైజ్ అయితే చెప్పండి నాకు దయచేసి. అండ్ ఇది 28 సైజ్ అండి, 6.1 to 6.2 centimetres మాత్రమే వచ్చింది. ఓకే, 28 సైజ్ 6.1 to 6.2 centimetres మాత్రమే వచ్చింది, అది చూసుకోండి. 26 వాళ్ళు 28 ప్రిఫర్ చేద్దామంటే చేయొచ్చు. ఓకే, ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్ అండి. సేమ్ ప్రైస్, చాలా బాగున్నాయి. లిమిటెడ్ స్టాకే ఉందండి. పేర్ 380 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకుంటే. ఓకే, ఇలాగ ప్రతి అక్కడక్కడ ఇట్లా గీతల్లాగా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది, అటాచ్మెంట్ కూడా ఉంటుందండి. కొన్నిటి కనిపిస్తుంది, కొన్నిటి కనిపించదు. ఒక దగ్గర అతుకొస్తేనే కదా ఒక రౌండ్ షేప్ వస్తుంది మనకి. దీంట్లో కనిపించట్లేదు. నార్మల్గా అయితే ఒక చిన్న గీతలాగా ఉంటాయి, అప్పుడప్పుడు గ్యాప్ లాగా అనిపిస్తుంది అనమాట. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మనకి తాళీ చైన్స్ అండి, 24 ఇంచెస్లో ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్లో ఉండే తాళీ చైన్స్ కొంచెం పెద్దగా వచ్చాయండి. ఇంతకుముందు ఇవి 480 అనమాట, బట్ చిన్న బాల్ వచ్చేసి కొంచెం సన్నగా ఉండేది chain. Okay, 24 inches single metal అండి, 5 మెటల్ కాదు, సింగిల్ మెటల్ పైన కంప్లీట్ మైక్రో పాలిషింగ్ వస్తుంది. బెస్ట్ ప్రైస్ అనమాట. మాకు బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. ఇలా గోల్డ్ ప్యాటర్న్ హ్యాండ్ మేడ్లో వచ్చే box pattern chain, gold model అనమాట. సైడ్ కూడా స్టోన్స్ అయిపోతాయనే భయం లేకుండా ప్లెయిన్ బాల్ వస్తుంది. ఇక్కడ తాళి అటాచ్ చేసుకోవచ్చు, రౌండ్ హుక్కే వస్తుందండి. ఓకే, సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రీమియం పాలిషింగ్లో వస్తుంది. అంతేనండి, డైలీ వాడుకుంటే 6 నెలలు. అది కూడా జాగ్రత్తగా హాట్ వాటర్ అంతా తగలకుండా స్నానం చేసినప్పుడు తీసేయడం బెటర్. ఓకేనా? హాట్ వాటర్ ఎందుకంటే పాలిషింగ్ అనేది హీట్ చేసే వేస్తారండి. హాట్ వాటర్ తగిలితే ఏంటంటే కరిగిపోతుంది కదా అలా. ఓకే, అప్పుడప్పుడు లేదు అకేషనల్గా ట్రైన్ జర్నీస్లో అలా వేసుకుందాము అని అనుకుంటే మనకి చాలా ఇయర్సే వస్తుంది. జాగ్రత్తగా యూజ్ చేసుకునేది, చెమట ఏమైనా పడితే తుడిచేసుకొని కొంచెం డ్రై చేసేసి, ఎండలో అలా కాదండి, నార్మల్గా డ్రై చేసి మళ్ళీ కవర్లో, గాలి దూరిన కవర్లో పెట్టుకుంటే మంచి లైఫ్ టైం అనేది వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి 535 ఫ్రీ షిప్పింగ్ అండి. కొంచెం బాల్ పెద్దగా రావడం వల్ల ఈ కాస్ట్ పడింది. ఇంతకుముందు చిన్నది 480 అండి. ఇది కూడా కొంచెం మందంగా వచ్చింది. 535 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అని అనుకునే వాళ్ళు. బట్ ప్రీమియం పాలిషింగ్ అయితే వస్తుంది, హై క్వాలిటీ వస్తుంది, మీరు చూస్తే అర్థమవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బ్రేస్లెట్స్ అయితే రీస్టాక్ వచ్చాయి. ఇంతకు ముందు కంటే కొంచెం 699 కదా, కొంచెం సన్నగా అలా వచ్చాయండి. చాలామంది బాయ్ కిడ్స్ కోసం అలా అడుగుతున్నారు, లేడీస్ కూడా యూజ్ చేయొచ్చండి ఎవరు కావాలన్నా సరే. అండ్ లెంత్ వచ్చేసి చిన్నగా వచ్చింది. సో మీరు లింక్స్ తీసేయండి అని అంటే ఇక్కడ వరకు తీయగలనండి. ఓకే, 6కి 7కి మధ్య విత్ హుక్తో పాటు ఇంకొంచెం పొడుగు కావాలి అంటే చూద్దాం. ఇలా తీసిన వాళ్ళకి లింక్స్ 2-3 అటాచ్ చేసి కూడా ఇస్తాను. స్క్రీన్ మీరు ఏమన్నా ఎలా చెక్ చేసుకోవాలంటే ఏదైనా థ్రెడ్ చుట్టుకొని ఎన్ని సెంటీమీటర్స్ వస్తుంది లేదంటే ఎన్ని ఇంచెస్ వస్తుందని చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్, లైట్ వెయిట్లోనే ఉంటుంది. హాట్ వాటర్లో అలా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. జాగ్రత్తగా వాడుకోనండి, బాగా వస్తుంది. వితౌట్ ఎనీ పాలిష్ కదా, డైలీ వేర్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్ అయితే వస్తుంది. ఇక్కడ లింక్స్ అంతా కూడా హ్యాండ్మేడ్లో వస్తాయండి. సన్నని చైన్ 599 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం బ్రేస్లెట్ అండి. లుక్ వైజ్ కూడా బాగుంటుంది సింపుల్గా. ఈ మోడల్ ఎక్కువగా అడిగారు కిడ్స్ కోసం కూడా. నాది 24 అండి. 24 అయితే ఎగ్జాక్ట్గా వచ్చింది. అంటే ఒక లింక్ తీసేసినా సరే సరిపోతుందండి. ఓకేనా? నా చెయ్యి చూడద్దు. ఓకే, ఇది నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఈ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగుంటాయి. సింపుల్ జుమ్కాస్, అచ్చం గోల్డ్ లుక్లో ఉంటాయండి. సేమ్ అండి, అన్నిటికీ ఒకటే. మనకి 5 మెట్ల పైన పాలిష్ కావచ్చు, సింగిల్ మెట్ల పైన పాలిష్ కావచ్చు. డైలీ వాడితే 6 నెలలు. బట్ పంచలోహం వచ్చేటప్పటికి ఎన్నిసార్లు అయినా రీపాలిషింగ్ చేసుకోవచ్చు అండి. అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. మీడియం సైజ్లో వచ్చేవి జుమ్కాస్ అండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎనీ గోల్డ్ సెట్స్కి అయితే మ్యాచ్ చేసుకోవచ్చు. రీపాలిషింగ్ కావాలంటే చేయించుకోవచ్చు. అండ్ బ్యాక్ కూడా చూసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేటప్పటికి 360 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఓకేనా? లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. మంచి పీసు. అంటే మనం 260కి చూసాం కదా అనుకుంటారు, డిఫరెన్స్ ఉంటుందండి. సైజు కొంచెం వేరే అవుతుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ ఇది ఆల్రెడీ చాలాసార్లు ఎన్ని సేల్ చేసామో. ఇవి 260 అండి. ఓకేనా? ఇది 260, చిన్న జుమ్కా వస్తుంది. ఇదైతే 260, స్క్రూ బ్యాకే, సేమ్ పాలిషింగ్. బట్ ఇది వచ్చేటప్పటికి డిఫరెన్స్ చూస్తున్నారు కదా, బిగ్ సైజ్. ఓకేనా? ఇది 360, ఇది 260. స్క్రీన్ షాట్ తీసుకోండి, మనకి ఏది నచ్చితే అది.
ఇది వచ్చేసి ప్యూర్ పంచలోహంలో అన్పాలిష్డ్ సూత్రాలండి. ఓకే, ఇలాంటివి వితౌట్ స్టోన్ కూడా చూపించాను. యాక్చువల్లీ అన్నీ కూడా షార్ట్స్లో వేసినప్పుడు నేను <clears throat> 1 week ఉండనని చెప్పినా సరే ముందే బుక్ చేసేసుకున్నారండి అన్నీ. సో డిస్పాచ్ చేసేస్తున్నాను. ఇవైతే ఏంటంటే <clears throat> stone వచ్చినవి అండ్ ఇవి కూడా లేవండి. మేము ఒక 2 pairs మాత్రం రెడీ డిస్పాచ్ ఉన్నాయి. మేము మాకు పర్లేదు, ఒక 3-4 డేస్ అయినా పర్లేదు అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, చాలామంది అడుగుతున్నారు, చాలా బాగున్నాయి కూడా. అంత హెవీ వెయిట్ అయితే లేవు, లైట్ వెయిట్లో ఉన్నాయండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్టోన్స్తో వస్తుంది, ప్యూర్ పంచలోహం. అండ్ సైడ్ చూసుకోండి, ఇక్కడ పసుపు తాడు వేసుకోవడానికి. ఓకేనా, థిన్గానే వచ్చింది. ఆర్ ఏదైనా చైన్కైనా డైరెక్ట్ అటాచ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. సూత్రాలు ప్యూర్ పంచలోహం వితౌట్ ఎనీ పాలిష్. హాట్ వాటర్లో అలా తడిపేయచ్చు, స్కిన్ టచ్ ఉండాలి. ఓకే, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. ఓకే, మెటల్ మీకు యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్ వస్తుంది, లైఫ్ టైం వచ్చేస్తాయి. బాడీలో హీట్ పెరిగినప్పుడు మాత్రం డార్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఖచ్చితంగా స్కిన్ టచ్ ఉండాలండి, అన్పాలిష్డ్. ఓకే, ఇవి వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్ అండి. పేర్ వస్తుంది, సింగిల్ సూత్రం రాదు. 599 విత్ ఫ్రీ షిప్పింగ్, మంచి ప్రైస్లో. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ షార్ట్స్లో ఇంకొకటి ఉందండి, స్టోన్స్ లేకుండా ఒకసారి షార్ట్స్ చెక్ చేయండి. అది వచ్చేసి అవి ఇవి ఇలానే ఉంటాయి. అవి వచ్చి 499 అండి, స్టోన్ లేకుండా అనమాట. అది కూడా ఒకసారి చెక్ చేసుకుని మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇలా మనకి గాడ్ మోటివ్తో మంచిగా ఇలా ఇయర్ రింగ్స్ అండి, స్టడ్స్ వచ్చాయి, కింద హ్యాంగింగ్స్ వచ్చాయి. ప్యూర్ పంచలోహం విత్ పాలిషింగ్లో అయితే వచ్చింది. మీడియం సైజ్లో ఉన్నాయి. ఫస్ట్ టైం అనమాట, మంచిగా వచ్చిందండి. అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టు. లైట్ వెయిట్లోనే థిన్గానే ఉందండి, థిక్నెస్ అంత లేదు, మరి హెవీ వెయిట్ అయితే కాదు. బట్ లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి, నైస్గా ఉంది, మంచి ఫినిషింగ్ కూడా వచ్చింది. ఓకే, ఇదంతా వైట్, ఇక్కడ మాత్రం ఇలా కెంపు కలర్లో వచ్చిందండి. సో స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. మంచి ప్రైస్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. బాగున్నాయి, 399 విత్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి బ్రహ్మముడితో బీడ్స్ చైన్ అండి. 3x1లో వస్తుంది. లైట్ వెయిట్లోనే ఉంటుంది, తీగ కూడా సన్నగా ఉంటుందండి, సింగిల్ మెటల్లోనే వస్తుంది, బ్రహ్మముడి అనమాట. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. అండ్ లెంత్ వచ్చేసి ముడి వలన కాస్ట్ పడుతుందండి. కంప్లీట్ మైక్రో పాలిషింగ్లో 24 ఇంచెస్ లెంత్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇలా మెరూన్ కలర్లో అయితే వస్తుంది. 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి నచ్చినట్లయితే. లైట్ వెయిట్లో థిన్గానే ఉంటుందండి, తీగ అనేది గట్టిగా అయితే ఉండదు. స్లీక్ ప్యాటర్న్లో నచ్చే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. అండ్ బ్రహ్మముడి చూసారా, క్లియర్గా తెలుస్తుంది కదా, సన్నని తీగతో చక్కగా అల్లారు ఇలా మెరూన్ క్రిస్టల్స్తో. 24 inches length. Next black కూడా అవైలబుల్గా ఉందండి. 3x1 same.
జస్ట్ ఇది శాంపిల్ పీసెసేనండి, 2 2 మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ బ్లాక్ వచ్చేసి ఓన్లీ 22 ఇంచ్ వరకు వచ్చిందండి, 3 హుక్స్ వచ్చి. ఓకే, ఒకవేళ ఇది కావాలి అని అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 450 ఫ్రీ షిప్పింగ్, ముడికి కాస్ట్ అండి. ప్రీమియం పాలిషింగే వస్తుంది, సేల్ ప్రైస్ అనమాట, మిస్ చేసుకోవద్దు. సింగిల్ లైన్ 22 ఇంచ్ లెంత్లో. అండ్ ఇవాళ కలెక్షన్ అయితే మళ్ళీ నాకు కొంచెం గొంతు సరైన తర్వాత మళ్ళీ కలుద్దాము న్యూ కలెక్షన్తో. Thank you so much for watching అండి. ఇంకెవరైనా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్